Praise the Lord. మన ఆలోచన విధం మనల్ని బాధించేవి సంఘటనలు అనుకుంటాం, కానీ ఆ సంఘటనల మీద మనకున్న అభిప్రాయాలే ఎక్కువ శాతం మనల్ని బాధిస్తాయి. కనుక అభిప్రాయాలు మార్చుకొని తేలికపాటు జీవితాన్ని పొందుకోవడానికి ప్రయత్నించాలి. అయితే ఇతరులను, పరిస్థితులను మార్చాలని పెద్ద ఎత్తున ప్రయత్నం చేయడానికన్నా మనల్ని మనం మార్చుకోవడమే చాలా సులువు గనక మన మార్పు మన అభిప్రాయాల్లో చైతన్యాన్ని కలిగిస్తూ మనము ఆ యొక్క మారు మనసు జీవితాన్ని కలిగి జీవించడానికి మత్తయి సువార్త 3:2లో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అంటున్నాడు. నిజానికి దేవుడు కూడా మనము మనసు మార్చుకొని దైవిక అభిప్రాయాలు పోషించడంలో ఆ రాజ్యాన్ని మన మార్పులోనే, మన అభిప్రాయాల్లోనే పోషించగలుగుతాం గనక మారు మనసు పొందండి అంటున్నాడు. ఈ లోక మర్యాదను అనుసరిస్తూ ఈ లోక విలువల్లో అభిప్రాయపడే వాటిలో ఎక్కువ బాధ, ఒత్తిడి, పరువు వీటిని పోషిస్తాం. కానీ మనసు మారి నూతన పరచుకోవడం, దేవుని చిత్తానుసారంగా ఆలోచించడంలోనే సంఘటనల మీద, పరిస్థితుల మీద ఒత్తిడి లేకుండా దైవిక విలువలను బట్టి మనం తేలిక ఆలోచించడంలో మారు మనసు, దేవుని చిత్త నడిపింపు మనల్ని శాంతిగా ఉంచుతుంది. కనుక.